సో వాటిలో నేను అక్కడ స్పందించలేను. సో ఇది ఒక సందర్భంగా కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. ఎదుటోడు చూస్తూ ఉండడం అనేది మనకున్న ఒక సంస్కారం కాబట్టి అక్కడ ఏం మాట్లాడేటువంటి పరిస్థితి. సో మన యొక్క నియోజకవర్గం ఈ యొక్క గ్రామ ఎన్నిక, పంచాయతీ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా జనసేన పార్టీ ప్రతి ఒక్క దాంట్లో మెంబర్గా ఉండాలి. అప్పుడు మాత్రమే.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి ఉమ్మడి నెల్లూరు జిల్లా జన సైనికుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉమ్మడి నెల్లూరు జిల్లా జన సైనికుల ఐక్యత. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మనం ఇప్పుడు దాకా మా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ, రాష్ట్ర కమిటీ నాయకులు, మహిళా నాయకులు కానీ, అదేవిధంగా జిల్లా కమిటీ నాయకులు, నగర కమిటీ నాయకులు, మండల అధ్యక్షులు, మండల కమిటీ నాయకులు అందరితో ఈరోజు మేము ఇక్కడ లక్ష్మీ శ్రీనివాస కళ్యాణ మండపంలో సమావేశమై ఈరోజు అందరం ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటి వరకు కొన్ని శక్తులు ఇక్కడ నెల్లూరు జిల్లాలోకి అధికారం వచ్చిన తర్వాత, ఏదైతే మేము అధికారం లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన రోజు నుంచి రెండు వేల పద్నాలుగులో ఏ రోజైతే మార్చి పద్నాలుగో తారీఖు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవిశ్రామంగా ఏ ఎటువంటి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి బెదిరింపులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కనీసం చెదరకుండా, చిక్కు చెదరకుండా కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలబడిన వ్యక్తులు ఇక్కడ ఉన్నామండి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎవరినైతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా నియమించారో, ఎవరినైతే రాష్ట్ర కమిటీలోకి తీసుకున్నారో, ఎవరినైతే ఇక్కడ జిల్లా కమిటీలు, నగర కమిటీలు తర్వాత నియమించారో, ఎవరైతే ఇక్కడ నగర అధ్యక్షుడిగా నన్ను కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు నియమించారో, మేమందరం భాగస్వాములై ఈరోజు ఎలక్షన్స్ తర్వాత నెల్లూరు నగరంలోకి వచ్చిన కొన్ని శక్తులు ఈరోజు అన్నీ మేమే, జనసేన పార్టీ అంటే వాళ్ళు కాదు మేము అని చెప్పి ప్రజల్ని వక్రీకరిస్తూ, ప్రజల్ని పక్కకు దోవ పట్టిస్తూ, మీడియా వారిని కూడా పక్క ద్రోవ పట్టిస్తూ ఈరోజు కొన్ని కుయుక్తులు పన్నుతూ ఉన్నారు.
నేనైతే నిన్న మొన్న వచ్చి ఓవర్ నైట్ స్టార్ అయితే నేను అవ్వలేదు. నేను గతంలో కూడా బీజేపీలో రెండు వేల పద్నాలుగులో నేను బీజేపీలో వర్క్ చేశాను. రెండు వేల పద్నాలుగులోనే నేను కార్పొరేటర్ లాగా నేను పోటీ చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ జనసేన పార్టీలో నేను రెండు వేల పదిహేడు నుంచి నేను వర్క్ చేయడం జరుగుతుంది. రెండు వేల పం పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు ఎవరికైతే సిటీ నుంచి ఎవరికైతే ఆ, టికెట్ ఇచ్చారో కేతంరెడ్డి వినోద్ రెడ్డి, అతని వెనకుండి నేను వర్క్ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని కారణాల వల్ల అతను పక్కకి వెళ్ళిపోవడం జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత అఫీషియల్ ఎవరున్నారు అని చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు జిల్లా అధ్యక్షులుగా మనుక్రాంత్ రెడ్డి గారికి నియమించారు అని చెప్పి తెలుసుకొని మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి పనిచేయడం జరిగింది. మళ్ళీ ఆయన మన ఈ మధ్యలోనే పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత ఇంకెవరున్నారు అని చెప్పి చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి లెటర్ తీసుకొని వచ్చిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన సిటీలో మిగతా నియోజకవర్గ ఇన్ఛార్జీలందరికీ పవన్ కళ్యాణ్ గారే నియమించారు. సిటీలో ఎవరైతే ఉన్నారో ఆయన మా దుగ్గిశెట్టి సుజయన్న గారు, నగర అధ్యక్షులు సుజయన్న గారి వెనక నేను నడవడం జరిగింది. సుజయన్నతోనే నా ప్రయాణం ఈ రోజు వరకు జరుగుతుంది. కానీ కొన్ని రోజుల క్రితం నాకు ఫోన్ చేసి మరీ పెద్దలు ఫోన్ చేసి మరీ సుజయ్తో తిరిగితే నీకు ఫ్యూచర్ లేదు, సుజయ్తో తిరిగితే నువ్వు దేనికి పనికి రాకుండా పోతావు అని చెప్పి డైరెక్ట్ గా నాకు పెద్దలే ఫోన్ చేశారు.
ఇదే నెల్లూరు జిల్లాకి తలమానికం లాంటిది సర్వేపల్లి నియోజకవర్గం. పారిశ్రామికంగా, ఆర్థికంగా ఎంతో అభివృద్ధి వైపు నడుస్తుంది. అదే నియోజకవర్గంలో గత ఐదేళ్లు అరాచకపు పరిపాలన కొనసాగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆనాటి వైసీపీ శాసనసభ్యుడు, మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఎదురుపోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా భయభ్రాంతులకు గురై ఇళ్లల్లోంచి బయటకు వచ్చి ఒక మీడియా సమావేశం పెట్టినటువంటి పరిస్థితి కూడా లేదు. ఆ సమయంలో అనేక పోరాటాలు చేసి ఎదురు నిలబడి ఒకటికి రెండు కేసులు నాన్ బెయిలబుల్ కేసు అయినా సరే భయపడకుండా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇప్పుడున్న పార్టీ కార్యాలయాల్లో మొదటి కార్యాలయం నాదేగా పెట్టి నిలబడ అనేక సందర్భాల్లో ఫ్లెక్సీలు దించడం, బెదిరించడం అవన్నీ కూడా జరిగాయి. అయినా సరే భయపడలా. ఆ విషయం కూడా మన నైన్టీ నైన్ ఛానల్లో కూడా ఆ రోజు విక్రమసింహపురి యూనివర్సిటీ దగ్గర కటౌట్ను దోసేస్తే మీడియా పూర్వకంగా చూపించడం జరిగింది. అయినా సరే భయపడలా, వెనకాడలా. అయితే ఏదైతే గత ఐదు సంవత్సరాలు ఇళ్లలోంచి బయటికి రాకుండా జనసేన ముసుగేసుకొని వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి పనిచేసి ఈరోజు రెండో వర్గంగా కూటమి గెలిచిన తర్వాత బయటికి తీసుకుని వచ్చి వాళ్ళందరి చేత అనేక విధాలుగా నన్ను ఇబ్బందులు పెట్టే విధంగా మా శాసనసభ్యుడికి కూడా ఫోన్ చేసి వాడికి పని చేయబాకు, వాడిని ఎందుకు పైకి లేపుతావు, వాడిని ఎందుకు నెత్తినెక్కించుకుంటావు అని మాట్లాడాడంటే అంటే నన్ను చూస్తే ఇతనికి కూడా భయమైనటువంటి విషయాన్ని నాకు క్లారిటీ వచ్చింది.
బయటకు వచ్చి అజయ్ గారికి ఫోన్ చేశారు. ఏందన్న గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఈ విధంగా చెప్పడం ఎంతవరకు సబబు అంటే, నీకే కాదు ఉమ్మడి నియోజకవర్గంలో పది ఎం పది నియోజకవర్గాల ఎమ్మెల్యేకి నేను ఫోన్ చేశాను, ఏ ఇన్ఛార్జ్ పనిచేయరు, మీకేమైనా పనులు కావాలంటే నా ద్వారా పోవాల్సిన తప్ప నుంచి ఏ ఇన్ఛార్జ్ పనిచేయరని చెప్పి నాతో చెప్పాడు ఆయన.
అన్న ఇది మంచి పద్ధతి కాదన్నా, మీకు నాకు సమస్య ఉన్నా లేకపోతే కింద ఆ నియోజకవర్గాల కింద స్థాయి కార్యకర్తలకి ఇన్ఛార్జికి సమస్య ఉంటే మీరు కూర్చొని పరిష్కరించాలా, అంతేగాని కూటమిలో వేరే పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఇన్ఛార్జ్ జనసేన పార్టీ ఇన్ఛార్జిని చులకన చేయడం ఎంతవరకు కరెక్ట్, ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. నీకు ఇష్టమైతే పార్టీలు ఉండు, లేకుంటే రాజీనామా చేసి వెళ్ళిపో, ఇంతే. నెల్లూరు జిల్లాలో ఏ నేనేం చెప్తే జరగాల్సింది కరాఖండిగా చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఏం చేశాను, రామనాయుడు పనిచేయను అన్నాడు. ఆయన ఉంటే ఉండు, లేకపోతే పోతే పోతే పో అన్నాడు. నేను ఒకటే మాట చెప్పాను, ప్రజారాజ్యంలో పనిచేశాను, కష్టపడ్డా, మెగా ఫ్యామిలీ అభిమాని. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు, పవన్ కళ్యాణ్ పార్టీలో వచ్చాం. ఐదేళ్ళు మీ నోటితోనే మీరు చెప్పారు మీ బెస్ట్ ఆత్మకూరు బాగా పనిచేసింది వైసీపీ గవర్నమెంట్లో అని చెప్పారు. మరి ఈరోజు వెళ్ళిపోమంటున్నారు, కారణాలు ఏంటి, కారణాలు ఏంటి చెప్పారు. సరే ఏదైతే ఆయన పెద్ద ఆయనతో నాకు ఎందుకు గొడవ, సర్దుకోపోతే పోద్ది, ఏదైనా కార్యకర్తలకి మంచి జరిగితే మేలు కదా, కార్యకర్తలు మంచి జరగకుంటే వచ్చిన ఇబ్బంది మొన్న ఇబ్బంది పడుతుందని చెప్పి నేను కామ్ అయిపోయాను.